ఓ యేసుక్రీస్తువా, మిమ్మల్ని ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలయన మీ తిరుసిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.
యేసు ప్రభువు రాతి స్తంభమున పొందిన దెబ్బల వలన వారి దేహమంతయు గాయపరచబడెను. వారి దేహము నుండి రక్తము ఎక్కువగా కారిపోయినందున నడుచుటకు శక్తి లేనంత బలహీనత ఏర్పడెను. అయినను వారి భుజములపై భారమైన స్లీవ మ్రానులు మోపబడెను.
అబ్బా.
ఆ స్థితిలో ఆ భారమునకు తాళలేక వారు కింద పడిపోవటను గురించి ధ్యానించదముగాక.
ఇప్పుడు వెళ్తారు.
నా రక్షకుడైన యేసువా, మిమ్ము ఇంత బాధ పెట్టినది స్లీవ భారము కాదు, నా పాపముల భారమే. ఈ మొదటిసారి పడుట యొక్క ఫలమును చూచి నన్ను కాపాడండి. ఎల్లప్పుడూ నేను మిమ్ము పాలించండి. ఆమేన్.
మా నేటికి మా యొక్క అప్పుల వారిని మా అప్పులను మన్నించి మమ్ము శోధనయందు ప్రవేశింపక కీడు నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
వందనము, ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ, సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఎప్పుడును మా సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడును సదాకాలం కలుగునుగాక.
స్వామి.
ఆమె దయగను స్వామి.
బోర్లపడుట. ఓ యేసుక్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాను.
ఏలయన మీ తిరుసిలువ చేత ఈ లోకం రక్షించితిరి.
యేసు ప్రభు రెండవసారి సిలువ కింద బోర్ల పడగా వారి తిరి శరీరమందును అవయవములందు గల గాయములలో మరలా నొప్పి కలుగగా పొందిన బాధను గురించి ధ్యానించదముగాక. ప్రార్థన. నా రక్షకుడైన యేసువా, మీరు నాకు ఎన్నో మారులు మన్నింపు దయచేసి ఉన్నను నేను మరలా పాపంలో పడి మీకు ద్రోహం చేసి తిని. నా యేసువా, ఇక నుండి నా మరణ పర్యంతము మీ సేవలో స్థిరంగా నుండుటకు కావలసిన శక్తిని ఈ రెండవ పాటును చూచి నాకు దయచేయండి. నాకు వచ్చెడు సకల శోధన యందు సదా నేను మీ శరణు జొచ్చుటకు మీ అనుగ్రహం నాకు దయచేయండి.
ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు
యొక్క కీడు నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండు మరియమ్మ గారా వందనం. ప్రభు మీతో ఉన్నారు. స్త్రీలందరిలో ఆశీర్వదించబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఎప్పుడైనా
మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
పిత, పుత్ర, పవిత్రాత్మ మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము కలుగును గాక.
ఆమేన్. స్వామి.
ఓరి పాప
యేసు స్వామి.
ఎవరి కోసము ఈ ప్రాణత్యాగము? ఎవరి కోసము ఈ ప్రాణత్యాగము? నీ కోసమే, నా కోసమే కలువరి పయనం, ఈ కలువరి పయనం, కలువరి పయనం, కలువరి పయనం.
ధ్యానించుదముగాక. నా రక్షకుడైన యేసువా, నేను చేసిన పాపములకు మన్నింపు దయచేసి నాకు ఊరటను పాలించండి. మీకు విరుద్ధముగా నేను చేసిన పాపముల నిమిత్తము మనస్తాపపడుతున్నాను. నరక వేదముల భయము వలన నాకు కలుగు దుఃఖము కన్నా మీ ఎడల నాకు గల ప్రేమ వలన అధిక దుఃఖము కలుగుచున్నది. ఆమేన్.
మాట వినని యోనాను నేనే దేవా, మాట వినని యోనాను నేనే దేవా. నీ సన్నిధి నుండి పారిపోయినాను, నీ సన్నిధి నుండి పారిపోయినాను. మాట వినని యోనాను నేనే దేవా, మాట వినని యోనాను నేనే దేవా.
దీవించుచు పాలించు మా ప్రభువును మీ కుమారుడునైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
50వ అధ్యాయము 4వ వచనము నుండి 9వ వచనము వరకు. యెషయా గ్రంథము 50వ అధ్యాయము 4వ వచనము నుండి 9వ వచనము వరకు. ప్రభువైన దేవుడు నాకు బోధ చేయు శక్తిని అనుగ్రహించెను. నేను అలసిపోయిన వారిని ఓదార్చుటకుగాను ఆయన నాకు సంభాషణ శక్తిని దయచేసెను. శిష్యులు వినునట్లుగా నేనును వినుటకై ప్రతి ఉదయమున ఆయన నాకు వినుబుద్ధిని పుట్టించెను. ప్రభువైన దేవుడు నాకు జ్ఞానమును దయచేసెను. నేను ఆయనకు అడ్డు చెప్పలేదు, ఆయన మాట పెడిచెవిన పెట్టలేదు. నన్ను మోదువారికి నేను నా వీపును అప్పగించి తిని. వారు నా గడ్డపు వెంట్రుకలను లాగివేయుచుండగా నేను ఊరకుంటిని. నా ముఖము మీద ఉమ్మివేసి నన్ను అవమానించుతుండగా నేను నా ముఖమును దాచుకొనలేదు. ప్రభువైన దేవుడు నన్ను ఆదుకొనుగాన వారు కలిగించు అవమానములు నన్ను బాధింపజాలవు. నేను నా ముఖమును చెకుముకురాయి వలె గట్టి చేసుకొంటిని. నేను నగుబాట్లు తెచ్చుకోనని నాకు తెలియను. నన్ను నీతిమంతునిగా ఎంచువాడు నా ప్రక్కనే ఉన్నాడు. నా మీద ఎవడైనా నేరము మోపదలిచినచో అతడును నేనును కలిసి న్యాయస్థానమునకు పోయేదము. నా ప్రత్యర్థి తన అభియోగమును రుజువు చేయునుగాక. ప్రభువైన దేవుడు నాకు తోడ్పడును. నేను దోషినని నిరూపింపగలవాడెవడో? నా ప్రత్యర్థులు చెమటలు కొట్టిన బట్టల వలె క్షీణింతురు. ఇది సర్వేశ్వరుని వాక్కు.
సర్వేశ్వరునికి వందనములు.
ఆయనను మీకు అప్పగించిన ఎడల మీరు నాకు ఏమి ఇత్తురు అని అడిగెను. వారు అతనికి 30 వెండి నాణెములను ఇచ్చిరి. అప్పటి నుండి వాడు ఆయనను అప్పగింప తగిన సమయమునకై వేచి ఉండెను. పులియని రొట్టెల పండుగ మొదటి దినమున శిష్యులు యేసు వద్దకు వచ్చి, మేము ఎచ్చట నీకు పాస్కా భోజనము సిద్ధపరపగోరెదవు అని ప్రశ్నించిరి. మీరు పట్టణమున ఒకానొక మనుషుని యొద్దకు వెళ్ళి, నా సమయము ఆసన్నమైనది, నా శిష్యులతో నీ గృహమున పాస్కా భోజనము భుజింతును అని గురువు చెప్పుచున్నాడు అని అతనితో చెప్పుడు అని యేసు పలికెను.
యేసు ఆజ్ఞానుసారము శిష్యులు పాస్కా భోజనమును సిద్ధపరిచిరి. సాయంకాలం కాగా ఆయన 12 శిష్యులతో భోజనమునకు కూర్చుండెను. వారు భుజించుచుండా యేసు, మీలో ఒకడు నన్ను శత్రువులకు అప్పగింపనున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. అప్పుడు వారందరూ మిగుల చింతించి, ప్రభువా, నేనా అని ఒక్కొక్కరు అడగసాగిరి. అందులకు ఆయన, నాతో పాటు ఈ పాత్రలో చేతిని ముంచిన వాడు నన్ను అప్పగించును. తనను గూర్చి వ్రాయబడినట్లు మనుష్య కుమారుడు చంపబడును, కానీ మనుష్య కుమారుని అప్పగించు వానికి అయ్యో అనర్థము, అతడు జన్మింపక ఉండినచో మేలు అయ్యడిది అనెను. అప్పుడు ఆయనను అప్పగింపనున్న యూదా, గురువా, నేనా అని అడుగగా, నీవే చెప్పుచున్నావు అని యేసు సమాధానమిచ్చెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తు నీకు స్తుతి కలుగును గాక.
ఉన్నాను. వారు నా గడ్డపు వెంట్రుకలను లాగివేయుచుండగా నేను ఊరుకుంటిని. Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah, hallelujah.
hallelujah, hallelujah.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు యెషయా ప్రవక్త మనలందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. ఇదిగో ఆయన్ని ఇబ్బంది పెట్టాలి, ఆయన్ని కష్టానికి గురి చేయాలి, ఆయన జీవితాన్ని నాశనం చేయాలి అని ప్రజలు చూస్తూ ఉంటే దేవునిపై విశ్వాసము, దేవునిపై నమ్మకం ఉన్నటువంటి యెషయా ప్రవక్త, ఇదిగో మీరు నాకు ఎన్ని కష్టాలు ఇచ్చినా సరే, మీరు నన్ను ఎంత అవమానానికి, ఎంత ఇబ్బందికి మీరు నన్ను గురి చేసినా సరే నేను భయపడను. నన్ను ఎవరైతే ఇబ్బంది పెట్టాలి అనుకుంటూ ఉన్నారో వారికి ఏం అప్పగించాడంటమ్మా? నా వీపును అప్పగించాను. ఇదిగో మీరు నన్ను కొట్టాలి అనుకుంటూ ఉన్నారా? ఇదిగో నా వీపును మీకు అప్పగిస్తూ ఉన్నాను. ఇదిగో మీరు నన్ను అవహేళన చేయాలి, మీరు నన్ను అవమానించాలి అనుకుంటూ ఉన్నారా? ఇదిగో నా గడ్డము లాగు వారికి నా గడ్డాన్ని నేను అప్పచెప్తూ ఉన్నాను. Praise the Lord, praise the Lord, praise the Lord, hallelujah, hallelujah, hallelujah. నేను ప్రభువుని నమ్ముకున్నాను కాబట్టి నేను
నేను పాత్రుడు కాను, మీరు ఒక్క మాట పలికిన నేను ఆరోగ్యమును పొందుదును.
స్వామి, దేవరవారు మిక్కిలేని సకల మేలుల స్వరూపులై ఉండటం వలన సకల వస్తువుల కంటే మేము అధికంగా ప్రేమిస్తున్నాం స్వామి. మీకు నా పాపముల చేత ద్రోహం చేసినందువలన మహా మనస్తాపడుతున్నాను స్వామి, మహా దుఃఖపడుతున్నాను స్వామి, మహా ఉత్తమ మనస్తాపడుతున్నాను స్వామి.
ఇక మీదట ఇంకొక నాటికి ఇటువంటి పాపములో చేయ నేను మనసుతో గట్టి ప్రతిజ్ఞ చేస్తున్నాను స్వామి. ఆమేన్.